Welcome to Janacharitra news. NEET కుంభకోణంపై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలి. నల్గొండల విద్యా సంస్థల బంద్ విజయవంతం. మే ఐదున ఎంబీబీఎస్, ఇతర వైద్య విద్య కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్లో జరిగిన పేపర్ లీకేజ్ ఘటనపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, అక్రమాలకు పాల్పడిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ శాశ్వతంగా రద్దు చేయాలని, జాతీయ స్థాయి పరీక్ష విధానాన్ని రద్దు చేసి రాష్ట్రాల పరిధిలోనే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ గురువారం అఖిల భారత విద్యా సంస్థల బంద్ పిలుపులో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రాల్లో S F I, A I S F, P D S U, N S U A, D I, D Y F I, P Y L సంఘాల ఆధ్వర్యంలో విద్యా సంస్థల బంద్ నిర్వహించారు. పట్టణంలోని కేజీ టు పీజీ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. ఈ సందర్భంగా ఆయా సంఘాల బాధ్యులు ఇందూరు సాగర్, మల్లం మహేష్, ఖమ్మంపాటి శంకర్, బరిగెల వెంకటేష్, ముదికొండ మురళీకృష్ణ, తరుణోజీ సాయితేజులు పాల్గొని మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తుందని అన్నారు. నీట్ పేపర్స్ లీకేజ్ వ్యవహారంలో బీజేపీ ప్రజాప్రతినిధుల హస్తం ఉందని, అందుకే విచారణ చేయడానికి వెనకాడుతుందని అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీహార్, యూపీ, గుజరాత్లో ముప్పై లక్షల రూపాయలకు నీట్ ప్రశ్న పత్రాలు విక్రయించారని, ఈ వ్యవహారంలో అరెస్టులు జరుగుతున్నాయని వార్తలు వస్తున్నప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం దారుణమని బీజేపీ మోడీ ప్రభుత్వంపై వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి బివి చారి, పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి పోలే పవన్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు గాదేపాక సూర్యతేజ, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు ఖమ్మంపాటి సాయి తరుణ్, ఎన్ఎస్యుఐ నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ పులుసు నాగార్జున, శరత్, గురువేందర్, శ్రీకాంత్, కళ్యాణ్, పోలే వెంకట నవదీప్, కామల్ల సందీప్, రావణ్ తదితరులు పాల్గొన్నారు.